నెక్స్ట్ వచ్చే పోలీస్ రిక్రూట్మెంట్లో కానీ మీరు అడుగుతున్నారు ఏజ్ రిలాక్సేషన్ కానివ్వండి, దానికి సంబంధించి జియో 46 పైన ఇష్యూస్ కానివ్వండి, లేదా tgpsc పరిధిలో ఉన్న ఇష్యూస్ కానివ్వండి, నా ప్రభుత్వానికి యాజ్ పర్ ప్రొసీజర్ సిస్టమ్ ప్రకారంగా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఆ రకంగా ఇబ్బందులు జరగకుండా కూడా చూసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వారు ఏజ్ రిలాక్సేషన్ ఇతర కొన్ని ఇష్యూస్ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. అది కూడా నేను tslprb బోర్డుకి నా ద్వారా పంపించి ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా అది పెట్టి నెక్స్ట్ రిక్రూట్మెంట్లో ఆ సమస్యలు జరగకుండా, ఆ సమస్యలు రాకుండా ప్రజాప్రభుత్వం బాధ్యతతోటి వాళ్ళకి న్యాయం చేస్తుందని ఒక సంపూర్ణ విశ్వాసం వారికి నేను ఇవ్వడం జరిగింది. మీ ద్వారా కూడా ఈ చూసే అందరికి కూడా చెప్పడం జరుగుతుంది.
గతంలో
పైన నేను ముఖ్యమంత్రి గారిని కలిసి దానిపైన కూడా మళ్ళొక ఇన్వెస్టిగేషన్ చేయాలి, అసలు పేపర్ లీకేజ్ అయిందని చెప్పి దానిపైన కూడా కోరడం కూడా జరుగుతుంది.
అంటే ఇటు దిల్సుఖ్ నగర్ కానీ అశోక్ నగర్లో కానీ పోలీసులు ఎందుకు అంతగా రియాక్ట్ అవుతున్నారు, ఎందుకు కొడుతున్నారంటూ కూడా విమర్శలు చేస్తున్నారు నిరుద్యోగులు.
అన్న వాళ్ళు వీడియో పెట్టినరు, ఆ వీడియోలో ఉన్న విద్యార్థులు కూడా నేను వచ్చి నన్ను కలిసిండ్రు, వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఎవరైతే విద్యార్థులు నిన్న కొంతమంది అక్కడ ఉన్నారో ఆ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కి నిన్న వాళ్ళు వచ్చి నన్ను కలిసిండ్రు. ఆ కలిసిన ఫొటోస్ కూడా నిన్న గ్రూప్స్లో వాళ్ళు పెట్టారు, నిన్న సాయంత్రం నన్ను కలిసినాయి.